ఏనికి లొంగని పరమేశ్వరుడు ఏ కానుకలకి లొంగన వాడు కన్నీళ్లు పెట్టుకుంటే లొంగుతాడమ్మా పరమేశ్వరుడు కళ్యాణ గుణ సంపన్నుడు భగవంతునికి గుణాలు ఏమిటి అని మీరు ఎవరైనా పండితులను అడిగితే నిర్గుణుడండి నిరాకారుడండి ఏ గుణం ఉందని చెప్తా ఉంటారు ఆయనకి ఉంటే గింటే ఉండే ఒక్క గుణం కళ్యాణ గుణం కరుణ దయా భక్తుడు ఏడుస్తుంటే ఆయన చూడాలి నేను మహిమ ఇక్కడ వెలిశాను నా కళ్ళ ముందు కన్నీరు పెట్టుకుంటుంది ఆ ఇళ్ళాలు ఆ దుఃఖాన్ని నేను ఎందుకు ఇక్కడ అమ్మవారి దగ్గర ఏడిచారని ఒక శివుడిని ఒక గిల్లు గిల్లుతుంది మొత్తం తిరుగులేదు ఇంకంత ఆటలు ఏడుతున్నారు పట్టించుకోవాలి అంటుంది అంతే మొత్తం పట్టించుకుంటాడు మన ఇళ్లలో కూడా మీరు గమనించండి తండ్రి ఒక్కోసారి మొండిగా బండగా మాట్లాడతాడు వా అదవా నీ చదువు తండగా నీకు మళ్ళీ ఇదోటి అంటాడు అదే తల్లి ఏమంటుంది మనం ఎలాగో చదువుకోలేదాడు చదువుకోతే హెచ్చు తల్లి ప్రేమ తల్లి ప్రేమ అందుకని అమ్మవారికి ప్రేమ ఎక్కువ మనం ఆవిడ ముందు కన్నీళ్లు పెట్టుకుందనుకో ఆవిడ కరిగిపోతుందాం తప్పు చేసినా సరే మొహమాటం లేకుండా చెబుతాం ఏం బాధపడక విషయం చెప్పు ఒప్పుకుంటున్నాం కదా మనమే కప్పిపుచ్చుకోవట్లేదు అహంకరించలేదు తప్పు చేశానమ్మా అని ఈ దుఃఖం నేను భరింది అంటే తెలుస్తుంది